హలో అండి, అందరికీ నమస్కారం. మరో చక్కటి ప్లాన్ని మీ ముందు ప్రజెంట్ చేయబోతున్నాము. రెండు వందల ఐదు గజాల్లో ఒక మంచి జీ ప్లస్ టూ గృహ నిర్మాణ ప్లాన్ని మీ ముందు ప్రజెంట్ చేయబోతున్నాము. ఈ యొక్క ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి ముప్పై ఏడు యాభై, కంప్లీట్గా వాస్తు ప్రకారం డిజైన్ చేయబడ్డది. ఇది వచ్చేసి ఈ యొక్క ప్లాట్కి తూర్పు రోడ్డు ఉన్నది, అలాగే దక్షిణం రోడ్డు ఉన్నది. చూసారు కదా, ఈస్ట్ రోడ్డు అలాగే సౌత్ రోడ్డు ఉన్నది మనకు. ఇక్కడ తూర్పు ఈశాన్యంలో గేట్ అనేది ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ఈశాన్య భాగంలో బోర్ పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. చూసారు కదా, ఈ రెండు సర్కిల్స్, ఇది వచ్చేసి బోర్ పాయింట్ మార్క్స్ ఇవి. అయితే బోర్ పాయింట్ అనేది వాస్తు ప్రకారం ఏ విధంగా వేయాలి అని చెప్పి మన ప్రీవియస్ వీడియోలో ఉన్నది. ఆ వీడియో మీకు పిన్ చేస్తాను, చూడండి. బోర్ పాయింట్ అనేది కాలంకి ఎదురుగా, కాలంకి మూలలో రాకుండా బోర్ పాయింట్ వేసుకోవాలి. ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ మన వీడియోలో ఉన్నాయి, చూడొచ్చు. దాని తర్వాత ఇది వచ్చి వాటర్ సంపు. వాటర్ సంప్ కూడా మెయిన్ డోర్కి ఎదురుగా, దాని తర్వాత కాలంకి ఎదురుగా కార్నర్స్లో రాకుండా వాటర్ సంప్ అనేది ఉండాలి. ఆ విధంగా మనం వాటర్ సంప్ ఇవ్వడం జరిగింది. అయితే ఇంటి చుట్టూరా ఓపెన్ స్పేస్ ఇవ్వడం జరిగింది. క్లయింట్ ఏ విధంగానైతే గుడి చుట్టూ తిరుగుతామో ఇంటి చుట్టూ తిరిగేటట్టు ఓపెన్ స్పేస్ ఉండాలని చెప్పి కోరడం జరిగింది. వాస్తు ప్రకారం ఇంటి చుట్టూ తిరిగేటట్టు ఓపెన్ ప్లేస్ ఉంటే చాలా మంచిది. కాబట్టి మేము క్లయింట్ రిక్వైర్మెంట్ని బేస్ చేసుకొని ఇది వచ్చేసి ఉత్తరం, మనకు ఉత్తరాన మూడు ఫీట్ల పదిన్నర ఓపెన్ స్పేస్ అనేది వదలడం జరిగింది. దాని తర్వాత ఇది వచ్చేసి పడమర, మనకు పడమరన ఒక ఫీటు పదిన్నర ఇంచులు ఓపెన్ స్పేస్ వదలడం జరిగింది. ఇది వచ్చేసి దక్షిణం, మనకు దక్షిణాన ఒక ఫీటు పదిన్నర, సేమ్ ఇక్కడ కూడా ఒక ఫీట్ పదిన్నర ఓపెన్ స్పేస్ వదిలేసి ప్లాన్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇటు తూర్పున వచ్చేసి ఏడు ఫీట్ల నాలుగున్నర వదిలేయడం జరిగింది. ఇందులో నాలుగున్నర ఫీట్లు కాంపౌండ్ వాల్ వెళ్తుంది. దాని తర్వాత ఆరు ఫీట్ల ఆరు ఇంచులు మనకు స్టేర్ కేనస్ అనేది ఇవ్వడం జరిగింది. ఆరు ఇంచులు అనేది గ్యాప్ అనేది ఇవ్వడం జరిగింది. తూర్పున మెట్లు వచ్చినప్పుడు మెట్లు అనేది కాంపౌండ్ వాల్కి తాకకూడదు. అలా తాకినచో తూర్పు మూతబడిందని చెప్పి వాస్తు ప్రకారం చెప్పబడుతుంది. కాబట్టి ఆరు ఇంచులు గ్యాప్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక మనం ప్లాన్ గురించి మాట్లాడుకుందాము. దాని తర్వాత మెట్ల తర్వాత మెట్లకు ఈ విధంగా లిఫ్ట్ అనేది ఇవ్వడం జరిగింది. లిఫ్ట్ అనేది నాలుగు ఫీట్ల ఆరు ఇంచులు బై నాలుగు ఫీట్లు డైమెన్షన్తో లిఫ్ట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో కట్టే ప్రతి ఇంటికి కూడా లిఫ్ట్ అనేది పెట్టుకుంటున్నారు. ఎందుకనగా సుమారు ఇల్లు అనేది అరవై నుంచి ఎనభై సంవత్సరాల వరకు మనకు ఇల్లు అనేది లైఫ్ ఉంటుంది. కాబట్టి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ తమ నూతనంగా కట్టబోయే తమ ఇంట్లో లిఫ్ట్ పాయింట్ అనేది ఇవ్వడం జరుగుతున్నది. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా కూడా పదహారు ఫీట్ల తొమ్మిది ఇంచులు, అలాగే పొడవు వచ్చేసి ముప్పై ఏడు ఫీట్లతోని మూడు కార్లు పట్టేంత వీలుగా, తర్వాత బైక్స్ పట్టడానికి వీలుగా పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది.
ఇక మనం క్లయింట్ ఏమని అడిగారంటే గ్రౌండ్ ఫ్లోర్లో రెంట్కి ఇవ్వడానికి ఒక టూ బిహెచ్కే కావాలి అని చెప్పి చెప్పడం జరిగింది. సో వారి రిక్వైర్మెంట్ని బేస్ చేసుకొని టూ బిహెచ్కే ప్లాన్ అనేది ఇవ్వడం జరిగింది. టూ బిహెచ్కే కూడా మంచి సైజెస్తోని మంచిగా నీట్గా బ్రహ్మాండంగా రావడం జరిగింది. ఇది వచ్చేసి సింహద్వారం మనకు మెయిన్ డోరు. మెయిన్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఇది వచ్చేసి హాల్. హాల్ అనేది తొమ్మిది ఫీట్ల ఆరు ఇంచులు బై పదిహేడు ఫీట్ల ఐదు ఇంచులతోని ఒక మినిమం డైమెన్షన్స్తోని హాల్ అనేది నీట్గా రావడం జరిగింది. సోఫా సెట్ ఏరియా మనకి ఇది. ఇది వచ్చేసి టీవీ యూనిట్, నీట్గా డెకరేషన్ చేసుకోవచ్చు. ఈ కంప్లీట్ ఈ వాల్ ఉంది కదా, పదమూడు ఫీట్ల వాల్ని మనం టీవీ యూనిట్కి సంబంధించిన విధంగా మనం డెకరేట్ చేసుకోవచ్చు. దాని తర్వాత కిచెన్ గురించి మాట్లాడుకుందాం. కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాం. కిచెన్ వచ్చేసి మనకు ఆగ్నేయాన వాస్తు ప్రకారం ఆగ్నేయంలో కిచెన్ ఇవ్వడం జరిగింది. కిచెన్ వచ్చేసి తొమ్మిది ఫీట్ల ఆరు ఇంచులు బై ఎనిమిది ఫీట్ల ఏడున్నర డైమెన్షన్స్తో కిచెన్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కిచెన్కి ఆనుకొని పూజా రూమ్ ఇవ్వడం జరిగింది. పూజా రూమ్ కూడా నాలుగు ఫీట్లు బై మూడు ఫీట్ల ఆరు ఇంచులతో పూజా రూమ్ ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా వాస్తు ప్రకారం డిజైన్ చేయబడ్డది. దాని తర్వాత మాస్టర్ బెడ్రూమ్ గురించి డిస్కస్ చేద్దాము. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఏరియా మనకు. మాస్టర్ బెడ్రూమ్ అనేది పదమూడు ఫీట్లు బై పన్నెండు ఫీట్లతో మాస్టర్ బెడ్రూమ్ డిజైన్ చేయబడ్డది. ఇది అల్మారా పాయింట్. ఈ యొక్క వాల్కి సెల్ఫ్స్ అనేది డిజైన్ చేసుకోవడం జరుగుతుంది. I mean cupboards పెట్టుకోవడానికి కూడా ఈ యొక్క వాల్ అనేది ఉపయోగపడుతుంది. ఇది అల్మారా పాయింట్. ఇది వచ్చేసి మనకు బెడ్రూమ్ పాయింట్. ఇది అంటే బెడ్ ఏ విధంగా వేసుకోవాలి, ఎటు సైడ్ తలపెట్టి నిద్రించాలని చెప్పి కూడా కంప్లీట్ ఫర్నిచర్ లేఅవుట్తోని కంప్లీట్గా ఒక ప్లాన్ చూడంగానే ప్రతిదీ అర్థమయ్యేటట్టు ప్లాన్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఆరు ఫీట్ల ఆరు ఇంచులు బై నాలుగు ఫీట్లతోని మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడొకటి కామన్ సింక్ అనేది ఇవ్వడం జరిగింది. బ్రష్ చేసుకోవడానికి, అలాగే చేతులు కడుక్కోవడానికి, వాష్ చేసుకోవడానికి ఒక సింక్ అనేది ఇవ్వడం జరిగింది ఇంటి లోపల. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా పదమూడు ఫీట్ల నుంచి తొమ్మిది ఫీట్ల వరకు చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది ఈ డైమెన్షన్స్తో ఇవ్వడం జరిగింది. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ నవేడేస్లో చాలామంది అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో కాబట్టి వారి రిక్వైర్మెంట్ని బట్టి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది ఆరు ఫీట్ల ఆరు ఇంచుల నుండి మూడు ఫీట్ల ఎనిమిది ఇంచుల డైమెన్షన్స్తో చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ డోర్స్ కూడా కంప్లీట్గా లోపలికి ఇవ్వడం జరిగింది. అంటే హాల్లో కూర్చున్న వారికి, బెడ్రూమ్లో ఉన్నవారు కనపడకుండా ఈ డోర్స్ అనేది ఇటు సైడ్ బయటికి కనిపించకుండా లోపలికి ఇవ్వడం జరిగింది. అంటే కంప్లీట్గా కొత్త మోడల్ ప్రకారం ఈ యొక్క ప్లాన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ ప్లాన్ వచ్చేసి మంచిగా నీట్గా ప్రతిదీ కస్టమర్కి అర్థమయ్యే విధంగా నీట్గా ప్రజెంట్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఈ యొక్క ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోతుంది. ఇది హైదరాబాద్ లొకాలిటీలో జరుగుతున్నది. ఈ యొక్క కన్స్ట్రక్షన్ మీరు చూడాలనుకుంటే సైట్ విజిట్ కూడా మీకు ఏర్పాటు చేస్తాము. దాని తర్వాత ఈ యొక్క ప్లాట్ ఏరియా వచ్చేసి రెండు వందల ఐదు గజాలు, స్లాబ్ ఏరియా వచ్చేసి పదిహేడు వందల నలభై తొమ్మిది స్క్వేర్ ఫీట్స్ మనకు. అంటే సుమారు రెండు వందల ఐదు గజాలతోని ఈ యొక్క ప్లాట్ అనేది మన కన్స్ట్రక్షన్ చే చేస్తున్నాం కాబట్టి ఈ యొక్క డైమెన్షన్స్ మీకు చూపించడం జరుగుతున్నది. సో మీకు కూడా వాస్తు ప్రకారం ప్లాన్ కావాల్సిన యెడల మా యొక్క నెంబర్ మీకు డిస్ప్లే చేస్తాము, దానికి మీరు కాల్ చేయండి. మా టీం మీకు రెస్పాండ్ అయ్యి వా కంప్లీట్గా వాస్తు ప్రకారం మీకు నచ్చినట్టు నలుగురు మెచ్చేటట్టు ప్లాన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. లేదా మీరు మీ యొక్క రిక్వైర్మెంట్స్ని, మీ యొక్క ప్లాట్ డీటెయిల్స్ని, మీ యొక్క ప్లాట్ డైమెన్షన్స్ని మాకు వాట్సాప్లో వాట్సాప్ సెండ్ చేసినా కానీ మీకు ప్లాన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మా యొక్క ప్లాన్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ ఇందులో పోస్ట్ చేయబడతాయి. Thank you.